Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో exam point of view one of the most important topic అయినటువంటి UNESCO గుర్తించినటువంటి ప్రపంచ వారసత్వ ప్రదేశాలను గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా UNESCO యొక్క అబ్రివేషన్ ఏదనగా United Nations Educational, Scientific and Cultural Organization. ఈ UNESCO యొక్క ప్రధాన కార్యాలయం వచ్చి ఫ్రాన్స్ నందలి ప్యారిస్ నగరంలో కలదు. ప్రస్తుతం భారతదేశంలో UNESCO గుర్తించినటువంటి సాంస్కృతిక ప్రదేశాలు 43, అందులో వారసత్వ ప్రదేశాలు 35 కాగా సహజ సిద్ధ ప్రదేశాలు 7 మరియు UNESCO గుర్తించినటువంటి మిశ్రమ ప్రదేశాలు 1గా నిలిచింది. అదేవిధంగా 41వ ప్రదేశంగా వెస్ట్ బెంగాల్ నందలి శాంతినికేతన్ 2023లో UNESCO చేత గుర్తించబడింది. 42వ ప్రదేశంగా కర్ణాటక యందలి హొయసాల దేవాలయాలు 2023లో UNESCO చేత గుర్తించబడినవి. 43వ ప్రదేశంగా మొడియమ్స్, అస్సాం రాష్ట్రం నందలి మొడియమ్స్ 2024లో UNESCO చేత గుర్తించబడింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మొత్తం UNESCO చేత గుర్తించబడిన 43 ప్రదేశాలు రాష్ట్రాల వారీగా చూసినట్లయితే ఫస్ట్ వన్ రాజస్థాన్ రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలు ఏవనగా జైపూర్ సిటీ 2018, కియోలాడియో జాతీయ పార్క్ 1985, జంతర్ మంతర్ జైపూర్ 2010 మరియు రాజస్థాన్ కొండ కోటలు 2013లో UNESCO చేత వారసత్వ ప్రదేశాలుగా గుర్తించబడ్డాయి. రాజస్థాన్ తర్వాత రాష్ట్రంలో గుజరాత్ని గనక చూసినట్లయితే గుజరాత్లో UNESCO చేత గుర్తించబడిన ప్రదేశాలు ఏవనగా రాణికి వావ్ 2014లో, చంపానేర్ సావఘడ్ ఆర్కియలాజికల్ పార్క్ 2004లో, ధోలవీర నగరం 2021లో మరియు అహ్మదాబాద్ చారిత్రక నగరం 2017లో వారసత్వ ప్రదేశాలుగా గుర్తించబడ్డాయి. Next one Maharashtra. Maharashtra నందలి వారసత్వ ప్రదేశాలు ఏవనగా ఎల్లోరా గుహలు 1983లో, ఛత్రపతి శివాజీ టెర్మినల్ 2004లో, అజంతా గుహలు 1983లో, విక్టోరియన్ మరియు ఆర్ట్ డెకో సమిష్టి 2018లో మరియు ఎలిఫెంటా గుహలు 1987లో వారసత్వ ప్రదేశాలుగా గుర్తించబడ్డాయి.
ఫ్రెండ్స్, అదేవిధంగా తమిళనాడు రాష్ట్రంలోని వారసత్వ ప్రదేశాలు ఏవనగా చోళ దేవాలయము 1987, నీలగిరి మౌంటైన్ రైల్వే 2005, మహాబలిపురం ఆలయం 1994 మరియు బృహదీశ్వరాలయం 1987లో UNESCO చేత వారసత్వ ప్రదేశాలుగా గుర్తించబడ్డాయి. Next one Uttar Pradesh. Uttar Pradesh నందలి తాజ్ మహల్ 1983లో, ఫతేపూర్ సిక్రీ 1986లో మరియు ఆగ్రా ఫోర్ట్ 1983లో వారసత్వ ప్రదేశాలుగా గుర్తించబడ్డాయి. ఢిల్లీలోని హుమాయూన్ సమాధి 1993లో, కుతుబ్ మినార్ 1993లో, ఎర్రకోట 2007లో వారసత్వ ప్రదేశాలుగా గుర్తించబడ్డాయి. అదేవిధంగా బీహార్లోని నలంద విశ్వవిద్యాలయం మరియు మహాబోధి ఆలయం 2002లో గుర్తించబడ్డాయి. మధ్యప్రదేశ్లోని బుద్ధుని సాంచీ స్తూపం 1989లో, ఖజురహో దేవాలయం 1986లో మరియు భీమ్ బెట్కా గుహలు 2003లో వారసత్వ ప్రదేశాలుగా గుర్తించబడ్డాయి. నెక్స్ట్ అస్సాం రాష్ట్రాన్ని పరిశీలించినట్లయితే అస్సాంలోని ఖజిరంగా నేషనల్ పార్క్ 1985లో, మానస్ నేషనల్ పార్క్ 1985లో మరియు మొడియంస్, అస్సాం రాష్ట్రం నందలి మొడియంస్ 2024లో ఇటీవలే వారసత్వ ప్రదేశాలుగా గుర్తించబడ్డాయి. Next one West Bengal. West Bengal రాష్ట్రంలోని సుందర్బన్ నేషనల్ పార్క్ 1987లో, డార్జిలింగ్ హిమాలయన్ రైల్వే 1999లో, అదేవిధంగా శాంతినికేతన్ 2023లో UNESCO వారసత్వ ప్రదేశాలుగా గుర్తించబడ్డాయి. నెక్స్ట్ వన్ సిక్కిం రాష్ట్రం. సిక్కిం రాష్ట్రంలోని కంచన్జంగా నేషనల్ పార్క్ 2016లో UNESCO చేత వారసత్వ ప్రదేశంగా గుర్తించబడింది మరియు ఇది మిశ్రమ వారసత్వ ప్రదేశము. Next one Karnataka. Karnataka రాష్ట్రంలోని హోయసాల దేవాలయాలు 2023లో, హంపి కట్టడం 1986లో, అదేవిధంగా పట్టడకల్ కట్టడాలు 1987లో వారసత్వ ప్రదేశాలుగా గుర్తించబడడం జరిగింది. Next one Himachal Pradesh. Himachal Pradesh రాష్ట్రంలోని గ్రేట్ హిమాలయన్ నేషనల్ పార్క్ 2014లో మరియు కల్కా సిమ్లా మౌంటైన్ రైల్వే 2008లో వారసత్వ ప్రదేశంగా గుర్తించబడింది. అదేవిధంగా ఒడిస్సా రాష్ట్రము, ఒడిస్సా రాష్ట్రంలోని కోనార్క్ సూర్య దేవాలయము 1984లో UNESCO చేత వారసత్వ ప్రదేశంగా గుర్తించబడింది. నెక్స్ట్ వన్ ఉత్తరాఖండ్ రాష్ట్రము, నందాదేవి మరియు వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ జాతీయ పార్క్ 1988 మరియు 2005 సంవత్సరాలలో ఈ రెండు వారసత్వ ప్రదేశాలుగా గుర్తించబడ్డాయి. నెక్స్ట్ వన్ గోవా. గోవా రాష్ట్రం నందలి చర్చిలు మరియు కాన్వెంట్లు 1986లో గుర్తించబడ్డాయి. నెక్స్ట్ వన్ చండీగఢ్ రాష్ట్రము. చండీగఢ్ రాష్ట్రంలోని లే కార్బూసియర్ యొక్క ఆర్కిటెక్చరల్ వర్క్ 2016లో, తెలంగాణలోని రామప్ప దేవాలయం 2020లో మరియు మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, తమిళనాడు మరియు కేరళ రాష్ట్రాలలోని పశ్చిమ కనుమలు 2012లో UNESCO చేత వారసత్వ ప్రదేశాలుగా గుర్తించబడినవి. ఈ రకంగా వివిధ రాష్ట్రాల్లోని వివిధ కట్టడాలు మరియు దేవాలయాలు, నిర్మాణాలు మొత్తం 43 UNESCO చేత వారసత్వ ప్రదేశాలుగా, కట్టడాలుగా గుర్తింపు పొందడం జరిగింది. Thanks for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you. Thank you all.